Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొన్ని కొన్ని మంచి టిప్స్తో dress cutting అయితే చూపించబోతున్నాను. పెద్దగా మెజర్మెంట్స్ లేకుండా సింపుల్గా ఈజీగా చూపిస్తానండి, చూసేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. డ్రెస్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ టిప్ ఏంటంటే ఈ క్లాత్కి డిజైన్ ఏమన్నా ఉందా, ఫ్లవర్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను వేసిన మడతకి పైన మడతకేమో నాకు రైట్ సైడ్ ఉన్న చూస్తున్నాయి ఫ్లవర్స్, కింద మడతనేమో లెఫ్ట్ సైడ్కి చూస్తున్నాయి. సో అట్లా వేస్తే ఏంటంటే ఫ్రంట్ ఒకలాగా బ్యాక్ ఒకలాగా వస్తుంది ఫ్లవర్స్. అందుకోసం అని నేను ఆ మడత తీసేసి ఇప్పుడు సింగిల్ మడత వేసాను. ఫస్ట్ డబుల్ ఫోల్డ్ వేసాను కదా, ఇప్పుడైతే సింగిల్ మడత. సింగిల్ మడత వేసుకొని ఈ డ్రెస్ ఎంత అయితే సరిపోతుందో అని చూసుకుంటున్నాను. ఎక్కువ క్లాత్ అనేది పెట్టుకోవద్దు, మనకి ఎంతవరకు సరిపోతుందో అంతే పెట్టుకోవాలి. మిగిలింది మనకి ఇంకా దేనికైనా యూజ్ అవుతుంది, లేదా హ్యాండ్స్ ఏదైనా డిజైన్ పెట్టనీకి యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఎంత క్లాత్ అయితే యూజ్ అవుతుందో అంతే తీసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే ఫస్ట్ నేను మెయిన్ ఫ్యాబ్రికే కట్ చేస్తున్నాను, అది గమనించారా మీరు? లైనింగ్ ఎందుకు కట్ చేయట్లేదంటే అది పాలిస్టర్ ఉంటుంది, అది అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది, అంత నీట్ ఫినిషింగ్ అనిపించదు నాకు. అందుకే మెయిన్ ఫ్యాబ్రికే కట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది బ్లౌజ్ లాగా కాదు కదా, ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేను ఇదే కట్ చేసుకుంటాను. కాటన్ వస్తే మాత్రం కాటన్ లైనింగ్ కట్ చేస్తాను ఫస్ట్. సో ఇప్పుడు ఈ క్లాత్ పైన డ్రెస్ ఇట్లా పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత తీసుకొని స్ట్రైట్గా మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలింది క్లాత్ అయితే హ్యాండ్స్కో మనకి దేనికైనా యూజ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు దీన్ని ఇట్లా రెండు ఇట్లా ఈ మడత వేసుకోవాలన్నమాట. సగానికి మడత వేసుకోవాలి దీన్ని. సగానికి మడత వేసుకున్న తర్వాత దీనిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవాలి, సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింది ఫోల్డింగ్ ఎట్లా ఉంది మీరు చూస్తున్న దాన్ని బట్టి మీకు రైట్ సైడ్లో ఫ్లవర్స్ పైకి చూస్తున్నాయి, అంటే పైకి మనం డ్రెస్ కరెక్ట్గానే ఉందన్నమాట ఇది. ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా, దీనిపైన సేమ్ ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో అట్లా ఇంకో క్లాత్ ఉంది కదా, ఇంకో మడత దీనిపైన సేమ్ అట్లనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు సైజు డ్రెస్ ఏదైతే ఉందో అది ఉల్టా తీయాలి. ఉల్టా తీసేసి కరెక్ట్గా సమానంగా ఫస్ట్ సైజ్ డ్రెస్ అయితే సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనిపైన ఫోల్డింగ్ నా వైపు ఉంది, క్లాత్ కూడా ఫోల్డింగ్ నా వైపు ఉంది, డ్రెస్ కూడా ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఇట్లా పెట్టుకొని ఫస్ట్ చంక భాగం దగ్గర ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఖర్చులు ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఒకవేళ ఖర్చు ఎక్కువ లేదనుకోండి మీరు పెంచుకోవచ్చు. నాకైతే ఖర్చు వరకు పెట్టుకున్నాను. స్కర్ట్స్ దగ్గరికి రాగానే ఒక మార్క్ ఇట్లా పెట్టుకొని స్కర్ట్స్ నుంచి ఒక 1 ఇంచ్ అయితే పెట్టుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాను, నాకు సరిపోతుంది. కొత్తగా కుట్టే వాళ్ళు, కొత్తగా కట్ చేసుకునే వాళ్ళైతే 1 ఇంచ్ పెట్టుకోండి, ఏం కాదు.
ఓకే, ఇంతవరకు స్కర్ట్స్ ఇది అర్థమైంది కదా. మన చంక భాగం ఉంటుంది కదా, మన హ్యాండ్స్ జాయింట్ చేస్తాం చూడు, అక్కడి నుంచి కరెక్ట్గా ఆ ఖర్చు ఏదైతే ఉందో దాని ప్రకారమే మార్క్ వేసుకున్నాను నేను. స్కర్ట్స్ దగ్గరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు 1 ఇంచ్ పెట్టుకోండి. ఓకేనా, అది క్లియర్ కదా. హైట్ వచ్చేసి కరెక్ట్గానే ఉంది, కొంచెం ఇంకా తక్కువగానే ఉంది. ఓకే, ఇప్పుడైతే నెక్ మెజర్మెంట్స్ తీసుకుందాము. నెక్కి 2.5 పెట్టుకున్నాను, షోల్డర్ 3 ఇంచెస్ పెట్టుకున్నాను. నేను ఏ నెక్ అయినా 3 ఇంచెస్ పెట్టుకుంటాను, నాకైతే కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఫిట్టింగ్ 3 ఇంచెస్ పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. 2.5 నెక్, 3 ఇంచెస్ ఏమో షోల్డర్, ఎంత 5.5. ఇప్పుడు చంక భాగం కూడా 5.5 తీసుకోవాలి. ఓకే, చంక భాగం కూడా 5.5కి మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ స్కేల్తో ఇట్లా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఎల్ షేప్ వచ్చేలాగా లైన్ అనేది ఇట్లా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇట్లా అంటే మనం నెక్ అయినా చంక భాగమైనా మార్క్ వేసుకునేటప్పుడు ఏంటంటే కరెక్ట్గా వస్తుందా లేదా, ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలా, ఇవన్నీ చెక్ చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు చంక భాగం మూల దగ్గర 1.5కి మార్క్ పెట్టుకొని అక్కడ రౌండ్గా డ్రా చేసుకున్నాను. తర్వాత నెక్ వచ్చేసి నెక్ హైట్ 4.5కి మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఇట్లా డబ్బా షేప్లో డ్రా చేసుకోవాలి. ఫస్ట్ డబ్బా షేప్లో డ్రా చేసుకున్న తర్వాత ఆ డబ్బాలోనే మనం ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. డబ్బాకి ఇవతల వైపు పెట్టొద్దు, ఆ బాక్స్లోనే మనకి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు. ఓకే, పైన ఇట్లా డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, దానికి ఇట్లా చిన్నగా కత్తెరతో ఇట్లా కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అనేది గుర్తుంటుంది మనకి, అంటే నెక్ ఇక్కడ నెక్ కట్ చేయాలి అనేది గుర్తుంటుంది అనమాట. ఇప్పుడు చంక భాగం నుంచి ఇదంతా ఫ్రంట్ బ్యాక్ అంతా ఒకటేసారి కట్ చేసుకోండి ఇట్లా. ఓకేనా, చాలా బాగా వచ్చిందండి ఫిట్టింగ్ అయితే. ఇట్లా కుడితే ఇంకా మనకు tape measurement neck arm hole దగ్గర తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ చెస్ట్ ఇంత, నడుము ఇంత, అదంతా మనకు అవసరం లేదు. డ్రెస్ ఎట్లా ఉందో దాన్ని బట్టి మనం కట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు టేప్ మెజర్మెంట్స్ కావాలంటే అట్లా కూడా నెక్స్ట్ ట్రై చేస్తాను. ఓకేనా. ఇప్పుడు దేనికి దానికి సపరేట్ చేసుకున్నాను కదా, ఫ్రంట్ భాగం ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్ కట్ చేసుకుంటున్నాను. ఇట్లా వి షేప్ అయితే డ్రా చేసుకుని వి షేప్లో నెక్ కట్ చేసుకున్నాను. కొంచెం నాకు పెద్దగా కావాలనిపించింది, కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఒక పావు ఇంచు. ఇట్లా వి షేప్ అయితే వచ్చింది నెక్.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా బ్యాక్ పార్ట్. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అంతే తీసుకుంటున్నాను. ఒక 5 ఇంచెస్ తీసుకున్నాను. 4.5 మన ఇష్టం, అంటే మీ నెక్ ఎంత ఉందో అంత తీసుకోండి. నేను ఒక 5 ఇంచెస్ అయితే తీసుకున్నాను మీ మెజర్మెంట్స్ ప్రకారం. మీరు కొంచెం బక్కగా ఉన్నట్లయితే ఈ మెజర్మెంట్స్ చాలు. మరీ బక్కగా కాకుండా మరీ లావుగా కాకుండా ఉంటుంది ఈ మెజర్మెంట్. కొంచెం లావు ఉన్న వాళ్ళైతే కొంచెం నెక్ ఎక్కువగా పెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే పట్టేసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు అది అయిపోయింది కదా. హ్యాండ్స్ కటింగ్, హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇంకా ఈ ఫ్లవర్స్ని బట్టి కట్ చేద్దాం అనుకుంటే క్లాత్ అనేది సరిపోతలేదు నాకు. సో అందుకని హ్యాండ్స్దే కదా ఏముందిలే అని చెప్పేసి ఇట్లా చూస్తున్నా. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ పెడుతున్నాను. సో ఎల్బో హ్యాండ్స్ పెడదామని మడత అయితే వేసేసాను. కింది వైపున ఒక పావు ఇంచు, ఒక పావు ఇంచు కాదు 1 ఇంచుకి వేసుకోవాలి, ఎందుకంటే ఫోల్డ్ చేసుకోవాలి కదా. కింది వైపున 1 ఇంచుకి ఫోల్డ్ చేసుకోవాలి, మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత ఇది 4 మడతలుగా ఇట్లా వేసుకోండి. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది. వేసుకున్న తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర కుట్లు ఉంటుంది కదా హ్యాండ్స్కి, అంటే మనం జాయింట్ చేసే దగ్గర జాయింట్, మనం హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా అక్కడ నుంచి పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని వెడల్పు అనేది ఇట్లా చూసుకోవాలి. నాకు కరెక్ట్గానే సరిపోయింది. ఇంకా దీనికి హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయట్లేదు. ఇంకా ఎంత వస్తే అంత తీసేసుకున్నాను నేనైతే. ఒక 15-16 ఇంచెస్ ఉందనుకుంటా. నాకైతే ఈ డ్రెస్సులు కట్ చేశాను కదా, మీరు షార్ట్ వీడియోలో చూసారు కదా, హ్యాండ్స్ నాకు ఎంత వస్తే అంత తీసేసుకున్నానండి నేను. ఓకే, ఇది పొడవును బట్టి తీసుకోవద్దు వంపు అనేది. వంపు తీసుకునేటప్పుడు పొడవును బట్టి తీసుకోవద్దు, వెడల్పుని బట్టి మనం ఎంత సైజు ఉంది దాన్ని బట్టి తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇది మనకి ఎంత 6.5 7 వస్తే సరిపోతుంది అనమాట వెడల్పు. చూడండి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మార్క్ పెట్టిన దగ్గరికి మెజర్మెంట్, అసలైన మెజర్మెంట్ అనమాట. అయితే మనం వంపు ఎంత తీసుకుంటున్నానంటే 3.5 వంపు తీసుకోండి, ఎందుకంటే ఇది బ్లౌజ్ కాదు డ్రెస్సే కదా, కొంచెం మనం అటు ఇటు అయినా సెట్ అవుతుంది, ఏం కాదు. ఇది వెడల్పు వచ్చేసి నాకు 7 ఇంచెస్ ఉంది, అంటే కుట్లు ఎగ్జాక్ట్లీ 7 ఇంచెస్ దగ్గరికి ఉంది. 7కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి ఖర్చుకి సరిపోతుంది. అయితే కింద కూడా ఎంత ఉందో ఇట్లా చూసుకొని మార్క్ వేసుకుంటున్నాను ఎక్స్ట్రా. ఇంకా కుట్లకి ఫస్ట్ ఇట్లా అక్కడి నుంచి ఇక్కడి వరకు ఇట్లా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఫస్ట్ ఫోల్డింగ్ దగ్గర 1 ఇంచ్కి మార్క్ పెట్టుకొని ఈ మార్కులకి కలిపేసాను వంపు తీసుకుంటూ. ఫస్ట్ మార్క్ పెట్టాను కదా నేను, వెడల్పు చూసుకొని ఒక మార్క్ పెట్టాను, 3.5కి ఒక మార్క్ పెట్టుకున్నాను, ఆ మార్కులకి కలిపేసాను. మన కుట్లు ఎక్కడి దాకా అయితే వస్తుందో అక్కడి వరకు ఇట్లా వంపు చేసుకొని అక్కడి నుంచి ఎక్స్ట్రా కుట్లకు ఉంటుంది కదా మనకి క్లాత్, అక్కడ స్ట్రైట్ తీసుకోవాలి. అంతే అండి, ఈజీగా ఉంటుంది. ఈ హ్యాండ్స్ కట్ చేయడం అయితే చాలా ఈజీ మనకు టిప్స్ తెలిసినట్టయితే. ఇంకా వంపు ఎట్లా తీసుకుంటారంటే పైన మనకు 1 ఇంచ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ మనకి కుట్లు అనేది ఒక మార్క్ వేసాను కదా, అక్కడ వరకు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను. ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అన్నారు కదా, అందుకే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే తీసాను. ఒక 2-3 డ్రెస్సులు తీసాను, అంటే మెయిన్ మెయిన్ పార్ట్స్ అయితే తీసాను. ఇప్పుడు లైనింగ్ ఇట్లా వేసుకొని 4 మడతలు వేసుకొని ఏదో ఒకటి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం కదా ఫస్ట్, ఏదో ఒకటి దానిపైన వేసేసుకొని లైనింగ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇట్లా పైన భుజం పైన జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇంతే. ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోండి, కింద ఎక్కువ తక్కువ వచ్చింది కదా. ఓకే, ఇప్పుడు మనకి లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా. హ్యాండ్స్కి లైనింగ్ వేయట్లేదు నేను. ఓకే, లైనింగ్ కట్ చేసుకున్నాం కదా. దీని స్టిచ్చింగ్ వీడియో అయితే ఏం చూపించట్లేదండి, ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఈ వీడియో కంటే ముందు వీడియోలో ఉంటుంది చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe.